And foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on transparency, accountability, and fairness. We shall adhere to relevant laws, rules, and compliance mechanisms in the conduct of business. We shall adopt a code of ethics for all our employees. We shall sensitize our employees of laws, regulations, etc. relevant to their work for honest discharge of their duties. We shall provide grievance, redressal, and whistle blower mechanism for reporting grievances and fraudulent activities. We shall protect the rights and interests of stakeholders and the society at large. Thank you, sir.
So మనం ప్ర చేసే ప్రతి పనిలో కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అంటే మనం చేసేది ఏది కూడా దాచుకొని చేయకూడదు, అన్న పబ్లిక్ డొమైన్లో ఉండాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలి. సో మనం ప్రతి చేసే ప్రతి పనికి కూడా మనం అకౌంటబుల్ ఉంటాము. సో ప్రతి పని ఏది చేసినా కూడా ఆ కన్సర్న్ రూల్స్, రెగ్యులేషన్స్, యాక్ట్స్ అన్నీ చూసుకొని దాని ప్రకారం మనకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, దాని ప్రకారం చేయొచ్చా లేదా, ఆ ప్రకారమే ముందుకు పోవాలి. సో అదేవిధంగా ఇంటిగ్రిటీ. సో ఏదైనా సరే మన దగ్గరికి ఎవరైనా గ్రీవెన్స్కి వస్తే ఆ గ్రీవెన్స్ని రిడ్రెస్ చేయాలి. ఆ గ్రీవెన్స్ నుంచి మనం ఎటువంటి బెనిఫిట్ పొందకుండా ఆ గ్రీవెన్స్ రిడ్రెస్ చేయాలనేది ఈ మూడు వర్డ్స్ మనం ఎప్పుడు మన రెగ్యులర్ ఫంక్షనింగ్లో మైండ్లో పెట్టుకోవాలి. సో ఈ విజిలెన్స్ వీక్లో ఇంకొకసారి అందరికీ గుర్తు చేయడం జరుగుతుంది. సో ఈ ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్గా, ఇంటిగ్రల్గా, హానెస్ట్గా, పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ గ్రీవెన్స్ ఇప్పటి నుంచి క్లియర్గా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్ చేస్తారని కోరుకుంటూ నమస్కారం. Thank you.